Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మేము అందరికీ మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇవి వచ్చేసేసి plain sarees and digital blouse combination అండి. దసరా స్పెషల్ శారీస్. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా తీసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియో చేశానండి, తీసుకురాగానే అయిపోయినాయి. అసలు శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదా, కలెక్షన్ అయితే కనుక మంచి లుకింగ్ అనేది ఉంది. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వీటి కాస్ట్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజిటల్ కాంబినేషన్ వస్తుంది. శారీ అంతా కూడాను ఇలా ప్లెయిన్ వస్తుందండి. గ్లాసెస్ సిల్క్ అంటారు కదా, ప్లెయిన్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. త్వరగా తీసేసుకోండి కావాల్సిన వాళ్ళు, ఎందుకంటే అసలు ఈ శారీస్ ఊరిని అయిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, బేబీ పింక్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. శారీ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి అఫీషియల్ టైప్ ఉంటుందండి, అంత బాగుంది కాంబినేషన్ కానీ కలర్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. అలా వీటి కాస్ట్ ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. ఫోన్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజే. మీరు వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలిపితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తానండి. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. స్కై బ్లూ, టమాటా కలర్, పెసర గ్రీన్ కలర్స్ అనేవి కూడా చూస్తారు కదా, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండ్ చాలా బాగున్నాయండి కాంబినేషన్ అయితే కనుక. ప్లెయిన్ శారీకి విధంగా డిజిటల్ బ్లౌజ్ అనేది అసలు త్వరగా రాదండి, రేర్గా వస్తుంది ఈ కాంబినేషన్, చాలా బాగుంటుంది. Please subscribe my channel, please support my channel. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.